మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. 7 శనివారాల వ్రతంలో 7 వారాలు అయితే అయిపోయింది. ఈరోజైతే 8వ వారం చేసుకోవాలి, కానీ ఇంకా వీలు అవ్వదు అనేసి చేసుకోలేదన్నమాట. అయితే ఈరోజు నేను ప్రతి శనివారం 7 శనివారాల వ్రతం చేసిన, నార్మల్గా చేసినా కానీ పిండి దీపాల్లో దీపారాధన అయితే చేస్తాను. యాక్చువల్గా అఖిల్ బర్త్డే రోజు చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే భోజనానికి పిలవాలి అంటే పసుపుటికి ఇవ్వడానికి వచ్చే వాళ్ళకు వీలు కాదు అనుకున్నాను. అందుకోసమని మనం పూజ చేసుకుని మనము భోజనానికి పిలవాలనుకున్న వీలు కాకపోతే మనకు వీలైన రోజు ఆ రోజు బర్త్డే, అఖిల్ది బర్త్డే ఉంది, అదేదో పుట్టినరోజు చేసుకున్న మనకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది కదా ఇంట్లో, అలా అనేసి అనిపించింది. ఇదిగోండి, అర్జు పొద్దున్నే స్కూల్ పంపించేసి చాక్లెట్స్ డిస్ట్రిబ్యూషన్ చేసేసి వచ్చే లోపల పూజకు అన్నీ రెడీ చేసుకుంటాను నాన్న, నేను కాల్ చేస్తాను, టీచర్ పంపిస్తుంది, వచ్చేసే నాన్న అని చెప్పాను. ఎందుకంటే అఖిల్ది శ్రవణ నక్షత్రం అనమాట. వెంకటేశ్వర స్వామిది కూడా శ్రవణ నక్షత్రం కదా. ఆ యొక్క వెంకటేశ్వర స్వామిని తన బర్త్డే రోజు పూజ చేసుకున్నాం అనుకుంటే ఇంకా మంచి జరుగుతుంది కదా అని ఎప్పటినో అనుకున్నాను. అనుకోకుండా ఇంకా అదే రోజు వీలైందనమాట. ఇదిగోండి, నైట్ రైస్ మిగిలిపోయింది అనమాట. ఈ మధ్య మార్నింగ్ లంచ్ తినట్లేగా, డైరెక్ట్ డిన్నర్ తినేస్తున్నాం. అన్నం సరిపోతుందా లేదా అని ఉద్దేశంతో కొంచెం ఎక్కువ పెట్టాను, మిగిలిపోయింది. అయితే దాన్ని పోపన్నం చేద్దామని అయితే డిసైడ్ అయిపోయాను. పోపన్నం కోసమని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర కొంచెం చిటపట్లాడుతున్నప్పుడు కొంచెం మినపప్పు వేసుకున్నా. యాక్చువల్గా మినపప్పు, కొంచెం శనగపప్పు, కొంచెం పల్లీలు వేసుకుని సూపర్గా ఉంటుంది. కానీ మా ఆయనకి ఏమి ఇష్టం ఉండదు, మినపప్పు వేస్తే తిడతారు కావచ్చు. కొంచెం అంటే కొంచెం మెంతి కూర వేసుకుందాం. దేంట్లో అయినా కొంచెం మెంతి కూర వేసుకున్నాం అనుకోండి, ఆ ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత సన్నటి చీలికలాగా కట్ చేసుకున్నటువంటి మిరపకాయలు, కారపొడి వేయట్లేదు, ఓన్లీ మిరపకాయలు వేసుకున్నాను, బాగుంటుంది. ఈ మిరపకాయలు కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనము ఆనియన్స్ వేసుకుందాం. ఇదిగోండి, ఆనియన్ కూడా కట్ చేశాను. ఇదిగోండి, లంచ్లో అయితే పన్నీర్ కర్రీ అనమాట. పన్నీర్ కర్రీ కోసం గ్రేవీ కోసం ఏం చేశాను అంటే ఆనియన్స్, టమాటా, పుదీనా ఈ మూడింటిని కొంచెం ఆయిల్ వేసి మంచిగా మగ్గనిచ్చాను. స్టవ్ బంద్ చేసుకున్న, చల్లారాలి. ఇదిగోండి, పన్నీర్ అయితే తీసుకొచ్చాను మొన్న. ఇదిగోండి, నైట్ రైస్ ఉంది కదా, దీన్ని కొంచెం ఇలా లూజ్ చేసేసుకుందాము, బాగుంటుంది. ఒకవేళ మన దగ్గర కూరగాయలు ఏమీ లేవన్నప్పుడు కూరగాయలు ఏమీ లేవన్నప్పుడు ఇలా వేడి వేడి అన్నం చేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు మంచిగా వేగనిద్దాము. ఆ లోపల అన్నాన్ని లూజ్ చేసుకుందాము. పన్నీర్లోకి కొన్ని పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట.
కొంచెం ఫ్లేమ్ పెద్ద పెట్టేసి మంచి మిరపకాయలు వేగనిద్దాము. మిరపకాయలు వేగేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాము. కొంచెం ఎందుకు, ఇప్పుడు మనకి పోపన్నం సరిపడా వేసేసుకుందాం. ఇంకా కారం ఏం వేయట్లేదు కదా. వేసేసి మంచిగా వేగిన తర్వాత సన్నగా చాప్ చేసిన ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ వేగి వేగనట్టుగా ఉంటే బాగుంటుంది పోపన్నంలోకి. వీటిని కూడా వేసేసి కొంచెం సేపు మగ్గనిద్దాము. మరి ఎక్కువగా మెత్తగా అయిపోవద్దు, గుర్తుపెట్టుకోండి. ఆనియన్స్ వేగిపోయినాయి కదా, ఇప్పుడు పసుపు వేసేసుకుందాం. మమ్మీ, మనము అన్నం లూజ్ చేసి పెట్టుకున్నాం కదా, ఉండలు ఉండలుగా ఉండద్దు, అందుకని ఒకసారి చేతితో లూజ్ చేసామనుకుని ఎక్కడ గడ్డలు గడ్డలు ఉంటే అది కూడా క్లియర్ అయిపోతుంది. వేసేసి పన్నీర్ కర్రీ చేసేదానికి అఖిల్కి లంచ్ టైం అయిపోతూ ఉంది. అఖిల్కి అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పాలు కెలక్స్ తినేసి వెళ్ళాడు. నైట్ రైస్ ఉందిగా మా ఆయనకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసాను. ఈరోజు నాకు ఫాస్టింగ్ కాబట్టి నా కోసం ఇంకా డైరెక్ట్ అన్నమే తినేస్తాను. అన్నం ఏమన్నా గడ్డలు గడ్డలు ఉందేమో అని చూసా, ఎందుకంటే ఎక్కడైనా గడ్డలు గడ్డలు ఉందనుకున్నా తెల్ల తెల్లగా ఉంటుంది, దానికి ఉప్పు కారం బట్టి టేస్ట్ బాగుండదు. సో మొత్తం కలిపిద్దాం. ఇదిగోండి పోపన్నం అయితే అయిపోయింది. ఇంకా దోశలు ఇడ్లీలు అలాంటివి ఏమీ లేని రోజు ఇంకెవరికి నచ్చిన బ్రేక్ఫాస్ట్ వాళ్ళకనమాట. అత్తయ్య వాళ్ళకి మ్యాగీ ఇష్టం కాబట్టి మ్యాగీ సేమియా వాళ్ళు చేసుకుంటారు. నేనైతే మ్యాగీ సేమియా నూడిల్స్ ఇవైతే మొత్తం మానేసాను, మైదా రిలేటెడ్. అందుకని ఇంకా పాలు కెలాక్స్ అట్లన్నీ పెట్టేస్తాను అనమాట. ఏం బ్రేక్ఫాస్ట్ లేదు, టైం లేదన్నప్పుడు అఖిల్కి పాలు కెలాక్స్, వాళ్ళ నాన్న కూడా పాలు కెలాక్స్ తింటారు. నేనైతే పాలు కెలాక్స్ అస్సలు తినను, కావాలంటే చాయ్ మురుకులు తింటాను. ఇంకో 2 నిమిషాలు మూత పెట్టేసుకొని మగ్గనిద్దాం. ఫ్రెండ్స్ హాయ్ అండి, hello, welcome back to my channel. ఈరోజు అయితే పన్నీర్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. అందుకోసం అయితే పన్నీర్ కర్రీ కోసము మసాలాను అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. పన్నీర్ కర్రీ చేయడం ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో చేస్తాను కదా, నేను కూడా ఒక్కొక్కసారి ఒక్కో రకంగా చేస్తూ ఉంటాను. ఈరోజు ఎలా చేస్తానో చూపిస్తాను. ఇదిగోండి పన్నీర్ అయితే ఇది మనకి 200 గ్రామ్స్ పన్నీరు డీమార్ట్లో తీసుకొచ్చాం కాబట్టి కొంచెం తక్కువ ప్రైస్లో వచ్చింది. 130 రూపీస్ మనకి 80 రూపీస్కి వచ్చినట్టుంది. మనం ఏదైనా తెచ్చుకుంటే ఒకసారి ఎక్స్పైర్ డేట్ చూసి తెచ్చుకోవాలి. ఎక్స్పైర్ డేట్ అయిపోయి ఒక 2 రోజుల ముందు తినేస్తే బెటర్. నేను తీసుకొచ్చి వారం అయితే కరెక్ట్ లాస్ట్ సాటర్డే రోజు అయినప్పుడు తీసుకొచ్చి, సాటర్డే కాదు మొన్న మంగళవారం పోయిన రోజు తీసుకొచ్చాను. 4-5 రోజులు అవుతుంది 31st వరకు. ఈరోజు అయితే 27th. ఇంక ఈరోజు మొన్నటినే అంటున్నాం ఆయన ఫినిష్ చేసేసేయని. దానికోసం మసాలా ఏంటంటే <clears throat> onions, టమాటా, కొంచెం పుదీనా, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసేసి కొంచెం ఆయిల్ వేసి మంచిగా మగ్గనివ్వాలి. ఇంకొంచెం మగ్గింది, చల్లారింది కూడా మగ్గాలి, చల్లారాలి. అప్పుడే మనం మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లో మనం ఏదైనా కానీ వేడిగా ఉన్నది చూసి వేడి చేసి మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మిక్సీ జార్ యొక్క బ్లేడ్స్ ఉంటాయి కదా, బ్లేడ్స్ అయితే పాడైపోతాయి. ఏది మిక్సీ పట్టుకున్నా కొంచెం చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. దీన్ని దీంట్లో వేసి మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకుందాము. ఈ యొక్క గిన్నెలో ఉన్న దాంట్లో కూడా కొంచెం వాటర్ వేసేసి దీంట్లో వేసేసుకుందాం. ఎందుకంటే దీంట్లో కర్రీ చేస్తాం కాబట్టి ఇట్లే కర్రీ చేసేసినాం అనుకోండి <clears throat> కింద అడుగంటేస్తుంది. అందుకోసం అని ఏదైనా మనము మళ్ళీ ఇంకో గిన్నె తీసుకోవడం ఎందుకు, నేను ఏ కూరలు ఏ గిన్నెలో కర్రీ చేస్తానో అదే గిన్నెలో వేసేసి మగ్గ పెట్టేసుకుంటాను. గిన్నెలు తోమేది మనమే కదా, వేరే ఎవరైనా తోమేది ఉంటేనే ఎన్ని గిన్నెలు వాడినా ఏం కాదు అనిపిస్తుంది. అదే గిన్నెలు మనం తోమేది అనుకోండి, ఒకటి నాలుగు సార్లు ఆలోచించి చేస్తాం కదా. దీన్ని మెత్తటి పేస్ట్లో మిక్సీ పట్టుకుందాం.